ఉమ్మడి తూర్పు గోదావరిని ఈదురుగాలులు వర్షం వణికించేశారు. కాకినాడ, కోనసీమ జిల్లాలో భారీగా పంట నష్టం జరిగింది. ఇవాళ కోనసీమ జిల్లాకు సీఎం చంద్రబాబు వచ్చే అవకాశం కనిపిస్తోంది. వాతావరణం అనుకూలిస్తే ఇవాళే చంద్రబాబు పర్యటన ఉండబోతోంది. పంట నష్టం అలాగే తుఫాన్ తీవ్రతపై అమలాపురం కలెక్టరేట్ లో సమీక్ష చేస్తారు సీఎం చంద్రబాబు. కోనసీమ జిల్లాకు సీఎం చంద్రబాబు ఇవాళ వాతావరణం అనుకూలిస్తే వచ్చి సమీక్ష చేసే అవకాశం కనిపిస్తోంది. పోస్ట్ సైక్లోన్ ఎఫెక్ట్స్ ఎలా ఉన్నాయో మనం తెలుసుకుంటూనే ఉన్నాం ఉదయం నుండి. ప్రస్తుతం కాకినాడలో మా ప్రతినిధులు సిద్ధంగా ఉన్నారు. ఒకవైపు హసీనా, అలాగే ఇంకొక వైపు సత్య మనకు కనిపిస్తూ ఉన్నారు. ముందుగా సత్య దగ్గరికి వెళ్దాం. సత్య, కాకినాడ, కోనసీమ జిల్లాలో భారీగా పంట నష్టం జరిగినట్టుగా తెలుస్తోంది. సో ఇవాళ సీఎం చంద్రబాబు వచ్చే అవకాశం ఉంది అని చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి.
తుఫాన్ ఎఫెక్ట్ పై ఎప్పటికప్పుడు రైతుల్ని ప్రజల్ని అప్రమత్తం చేస్తూనే ఉంది TV nine. ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా పెడుతున్నాను. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాదు, జిల్లా మొత్తం ఏపీ వ్యాప్తంగా కూడా. అయితే ప్రస్తుతం వరి పంట పూర్తిగా దెబ్బతిన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తుఫాన్ ప్రభావం ఏదైతే తీరం దాటినప్పటికీ కూడా ప్రస్తుతం అయితే మాత్రం వర్షాలు పడుతున్నాయి, గాలులు వీస్తున్నాయి. ఇంకా పంట నష్టం మీద అధికారులు అంచనా వేయాల్సి ఉంది. ఒకసారి మనం చూడొచ్చు, పూర్తిగా ఒక ఎడారిని తలపించే విధంగా కూడా చేలన్నీ పడిపోయినటువంటి దృశ్యాలు, హృదయ విదారకమైన దృశ్యాల కింద చెప్పొచ్చు. ఎందుకంటే ఒక పంట చేతికి రావాలంటే కొన్ని నెలల పాటు రైతన్న కష్టపడాల్సి ఉంటుంది. కానీ ఈ తుఫాను ఉప్పెనల రూపంలో ఈ రకంగా నేలవారినటువంటి దృశ్యాలు ఒకసారి చూడొచ్చు. మొత్తం పంట ఏ రకంగా అంటే తుఫాను సముద్ర తీరం వెంబడి వెళ్ళినప్పటికీ కూడా ఈ గాలుల తీవ్రత అంతా కూడా ఒకసారి పాలు పోసుకునే దశకు సంబంధించి వడ్లు పాలు పోసుకునే దశకు చేరుకున్నాయి. ఇంకొక వారం నుంచి పది రోజులైతే అన్నదాతకు ఈ వరి కొంకులు కోసి ఒక ధాన్యం బస్తాల కింద సేకరించుకునేవారు. కానీ పూర్తిగా ఒక వేళ్ల వేళ్ల దగ్గర నుంచి పెకిలిపోయి పడిపోయినటువంటి దృశ్యాలు చూడొచ్చు. రైతన్నలు నిన్న ఎవరు కూడా బయటకు రానటువంటి పరిస్థితి. నిన్న రాత్రి ఏడు ఎనిమిది ప్రాంతం నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఎవరు రాలేదు. ఉదయం వచ్చి చూసుకునేసరికి ఒక రకంగా మొత్తం చూడాలంటే చూడొచ్చు. అంటే ఇంత పంట పండించాలంటే, ఇన్ని వేల వందల ఎకరాల పంట పండించాలంటే ఎంతో చెమటోడ్చి కొన్ని పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ఒక ఎకరాకు వచ్చి ముప్పై నుంచి నలభై వేలు పెట్టుబడి పెడితే కౌలు తీసుకున్నటువంటి రైతాంగానికి కూడా ఇంకొక ముప్పై నుంచి నలభై వేలు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే దాదాపు అరవై వేల నుంచి డెబ్బై వేలు పెట్టుబడి పెడితే ఈ రకంగా తుఫాన్ల రూపంలో, అంటే ఏదో ఒక రూపంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా కానివచ్చు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కానివచ్చు, వరదల రూపంలోని, వర్షాల రూపంలోని, తీవ్ర తుఫాన్ల రూపంలోని ఈ రకంగా కంటతడి పెట్టించే విధంగా కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయినటువంటి దృశ్యాలు ఇవి. ఎంతోమంది కూలీలు పెట్టుకుని, రైతులను పెట్టుకుని అతని కుటుంబ పోషణ కోసం, అలాగే యావత్ జనాల కోసం కూడా ఈ పంట పండించి ఈ బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ రైతన్న చేతికి అందిన కాడికి వచ్చేటువంటి ధాన్యం మొత్తం పూర్తిగా పడిపోయిన కొంకులు కొంకులు పడిపోయి నేల వారిపోయినటువంటి ఎదురుచూపులు చూస్తున్నాయి. ఇప్పటికే ఏపీ సీఎం చంద్రబాబు కూడా అంబేద్కర్ కోనసీమ జిల్లా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. జిల్లా యంత్రాంగం అప్రమత్తమవుతుంది. అమలాపురం కలెక్టరేట్లో అధికారులు ఎలక్ట్ అవుతున్నారు. ఎందుకంటే వర్ష ప్రభావం తగ్గితే కనుక, వాతావరణం అనుకూలిస్తే చంద్రబాబు రాజమండ్రి చేరుకుని సీఎం చంద్రబాబు అక్కడి నుంచి కోనసీమ వస్తారంటూ కూడా ఇప్పటికే అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఇది వర్షం తగ్గితే, గాలి ప్రభావం తగ్గితే కనుక ఏపీ సీఎం కోనసీమలో పర్యటిస్తారా, లేదంటే రాజమండ్రి నుంచి అక్కడే మరి కాన్ఫరెన్స్లో పాల్గొంటారా, లేదా అమరావతి నుంచే కాన్ఫరెన్స్లో అధికారులు పాల్గొంటారు? పూర్తిగా అధికారులు ఇంకా ప్రకటించాల్సి ఉంది. మొత్తం ఎటు చూసినా సరే ఇక్కడి నుంచి ఈ వరి చేలు కనిపిస్తుంటాయి. కూతవేటు దూరంలో అరటి తోటలు, ఉద్యానవన పంటలు కూడా ఎక్కడికక్కడ పడిపోయాయి. రైతన్నకు సంబంధించి ఇప్పటికే హార్టికల్చర్కి సంబంధించి వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి అధికారులంతా కూడా అప్రమత్తమయ్యి పంటను అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంటే అటు తూర్పుగోదావరి జిల్లా ఇటు అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి దాదాపుగా ముప్పై ఐదు వేల ఎకరాలకు పైగా పడిపోయినట్టుగా తెలుస్తుంది. ఇక ఇంకా కాకినాడ జిల్లాకు సంబంధించినటువంటి కొన్ని మండలాలకి అంచనా వేయాల్సి ఉంది ఎంత పంట నష్టం వాటిల్లిందో. అంటే సముద్ర తీరం వెంబడి ఉన్నటువంటి ఆక్వా రంగానికి సంబంధించి నిన్న చాలా చోట్ల ఆక్వా పట్టు పట్టేసినప్పటికీ రొయ్యలు అంతా కూడా, కానీ అందులో కూడా కౌంట్ సరిగ్గా రాకపోవడంతో ఆక్వా రైతు ఒక పక్క, ఈ వరి రైతు, ఉద్యానవన పంట రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కూడా రైతులకు భరోసా ఇచ్చారు. చూడాలి మరి రైతులకు సంబంధించి ఈ ఏదైతే తుఫాన్ ఎఫెక్ట్స్తో, సైక్లోన్ ఎఫెక్ట్స్తో ఎలాగా రైతులను ఆదుకుంటారనేది.